ప్రధాని మోడీ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా సేవా పక్వాడా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి తెలిపారు. ఇందులో భాగంగా బీజేపీ జిల్లా కార్యాలయంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామని చెప్పారు. ప్రధాని మోడీ జన్మదినాన్ని పురస్కరించుకుని గురువారం బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశాన్ని ప్రపంచంలోనే అత్యున్నత స్థానంలో నిలబెట్టడానికి ప్రధాని మోడీ అహర్నిశలు కృషి చేస్తున్నారని అన్నారు. దేశాభివృద్ధి కోసం నిరంతరం తపిస్తున్న ప్రధాని మోడీ జన్మదిన వేడుకలలో పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని రక్తదానం చేయడం సంతోషంగా ఉందన్నారు. దేశ ప్రజలని తన కుటుంబంగా భావిస్తూ ప్రధాని మోడీ పనిచేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు Goli Madhusudan Reddy, parliament co convener Pilli Ramaraju Yadav, Pothepaka Sambaiah, Pothepaka Lingaswamy, Miriyala Venkanna, Gaddam Mahesh, Vanguru Rakhi, Lakadapuram Venkateswarlu, Shanti Swaroop, neighbours Neeraja, Puttala Balakrishna, Dubbaka Sai, Gopi, Rudrasiva, Sridhar, Kranthi, Bangari తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారి డెబ్బై నాలుగవ జన్మదిన సందర్భంగా జాతీయ పార్టీ రాష్ట్రంలో మరియు జిల్లాలో మొత్తం కూడా నరేంద్ర మోదీ గారి పేరు మీద సేవా పక్వాడా పేరుతోని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా ఈరోజు నల్గొండ పట్టణంలోని భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు, సామాన్య ప్రజలందరూ కూడా ఈ యొక్క రక్తదాన శిబిరంలో పాల్గొని మరి దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఈ ప్రపంచంలోనే భారతదేశాన్ని అత్యున్నత స్థానంలో ఏ రకంగా వారు అహర్నిశలు కూడా మొత్తం దేశ ప్రజలే వారి కుటుంబ సభ్యులుగా భావించి వారు ఏ రకంగా పనిచేస్తున్నారు, వారి నాయకత్వం బలోపేతం చేస్తూ మరి వారి జన్మదిన సందర్భంగా మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు దీని తర్వాత హర్ బూత్ మే ఏక్ పేడ్ అంటే అమ్మ పేరు మీద ఒక చెట్టు నాటే కార్యక్రమము, తర్వాత వేరియస్ కార్యక్రమాలన్నీ కూడా మరి నరేంద్ర మోదీ గారి జన్మదిన సందర్భంగా కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నారు.
మరి ఈరోజు ఈ దేశ ప్రధాని మరి యుగానికి ఒక్కరుంటారు యుగ పురుషుడు. మరి ఈ భారతదేశాన్ని మరి ప్రపంచంలో మరి దేశాన్ని ముందు స్థానంలో ఉంచడానికి అహర్నిశలు మరి దేశ ప్రజలే నా కుటుంబం అని చెప్పేసి ముందుకు పోతున్నటువంటి నరేంద్ర మోడీ గారి మరి జన్మదిన వేడుకలను మరి జిల్లా పార్టీ కార్యాలయంలో ఘనంగా మరి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. మరి సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు రక్తదాన శిబిరము మరి చాలామంది యువకులు మరి పార్టీ ముఖ్య నాయకులు కార్యకర్తలందరూ కూడా రక్తదానం చేయడం జరిగింది. మరి అదేవిధంగా మరి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు మరి ప్రతి ఒక్కరూ కూడా అమ్మ పేరుతోని చెట్టు నాటాలని చెప్పేసి కూడా పిలుపునివ్వడం జరిగింది. వారం రోజుల పాటు మరి నరేంద్ర మోడీ గారి బర్త్డే సందర్భంగా అనేక సేవా కార్యక్రమాలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ, నిజంగా ఈరోజు భారతదేశం మొత్తం కూడా ప్రజలందరూ కూడా సురక్షితంగా మరి ధర్మం కోసం, న్యాయం కోసము మరి ఈ దేశం మొత్తం కూడా నడుస్తుంది. ఇంకా కూడా కావలసినటువంటి ఈ దేశం ప్రపంచంలో మరి ప్రపంచ దేశాలు మొత్తం కూడా వీసాలు తీసుకొని వచ్చే స్థాయికి ఈ భారతదేశాన్ని తీసుకుపోవడానికి మరి ఆ భగవంతుడు అయోధ్య రాముడు మరి ఆయనకు ఇంకా కూడా ఆయురు ఆరోగ్యము శక్తిని ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటూ మరి నరేంద్ర మోడీ గారికి మరి ఈ నల్గొండ జిల్లా నుండి భారతీయ జనతా పార్టీ పక్షాన మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి మహనీయుడు భారత ప్రధానమంత్రి గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన సందర్భంగా సెప్టెంబర్ పదిహేడు నుంచి మరో మహనీయుడు మహాత్మా గాంధీ, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారి యొక్క జన్మదినమైనటువంటి అక్టోబర్ రెండో తారీఖు వరకు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా సేవా పక్వాడ కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఎవరికైనా ఆపద వచ్చినా కానీ మరి హాస్పిటల్లో రక్తం కొరకు ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో కిషన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో మొన్న హైదరాబాద్లో బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పెద్ద ఎత్తున సుమారు ఐదు వందల మంది యువమోర్చా కార్యకర్తలు రక్తదాన కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని నిర్వహించడం హర్షణీయమైన విషయం. సెప్టెంబర్ సెవెంటీన్త్ జన్మదినం అయినటువంటి జే మన యొక్క మోడీ గారి జన్మదినం నుంచి మహాత్మా గాంధీ యొక్క జయంతి వరకు కూడా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ చివరిగా ఆ రోజు దేశవ్యాప్తంగా అన్ని ఖాదీ బండాలలో ఖాదీ వస్త్రాలు కొనుగోలు చేసేటటువంటి కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ నిర్వహిస్తున్నాం. అన్ని చోట్ల కూడా ఒక పండుగ వాతావరణంలో పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు నిర్వహిస్తా ఉన్నాం.
భారతదేశ ప్రధాని మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. దాని భాగంలో ఈరోజు నల్గొండ జిల్లాలో భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క నల్గొండ జిల్లా కార్యాలయంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. దేవుని ఆశీస్సులతోనే ఈరోజు ఈ దేశాన్ని కాపాడుతున్న నరేంద్ర మోడీ గారికి దేవుని ఆశీస్సులు ఉండి అన్ని కార్యక్రమాలను చేపట్టిన ఆయన మనసులో ఏదైతే అనుకుంటుండో అన్ని విజయం కలగాలని చెప్పి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా యువమోర్చా నుంచి కోరుతున్నాం.